ఓం శ్రీ మాత్రే నమః. మీరునమ్మిననమ్మకపోయినా వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెల పూర్తి అయ్యేలోపు వీరికి డబ్బే డబ్బు, కోట్ల సంపద రాబోతోంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి వారు రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్షణరీత్యా ఈ రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడూ కూడా ముందుకు వెళుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. గతంలో ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి ఖచ్చితమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారనే చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగడం ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యమైన విషయాల్లో పెద్దల యొక్క సలహాలు తీసుకోవడం ద్వారా సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. రుణ సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇష్టదేవత ఆరాధన మానసిక ప్రశాంతతను, బలాన్ని కూడా అందిస్తుంది. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలు అయితే సాధిస్తారు. నైపుణ్యం పెరిగి కీర్తిని గడిస్తారు. కీర్తి గుర్తింపు కూడా పొందుతారు. శుక్రయోగం ఆర్థిక విజయాలను ఇస్తుంది. దైవ బలం పెరుగుతుంది. వ్యాపారంలో ఆటంకాలు తొలగి అభివృద్ధి సాధిస్తారు. వారాంతంలో శుభం చేకూరుతుంది. సుబ్రహ్మణ్యుని స్మరణ మీకు అన్ని విధాలుగా కూడా శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మీరు ఎప్పటి వరకు కూడా ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారి జీవితం ఈ సమయం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో పూర్తిగా మారబోతూ ఉంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణం కనిపిస్తోంది. వృశ్చిక రాశి వారికి వృత్తిపరంగా మీ యొక్క పదవింట్లో శుక్రుడు మరియు కేతు ఉండడం వలన మీ యొక్క చాలా మంచి సమయాన్ని మీరు చూస్తారు. మీ యొక్క వృత్తిలో పదోన్నతి మరియు అభివృద్ధి సూచింపబడుతుంది. మీకు పదకొండు ఇంట్లో సూర్యుడు ఉచ్చస్థితిలో ఉండే సమయంలో బుధుడు మీ యొక్క పని నుండి విజయం మరియు లాభాలను తెస్తారు. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో కోరుకున్న ఫలితాన్ని పొందుతారు. ఈ రంగంలో మీకు మంచి ప్రశంసలు మరియు గుర్తింపు కూడా ఉంటాయి. ఆర్థిక పరంగా ఈ సమయంలో మీకు చాలా మంచి సమయం కనిపిస్తుంది. వీరు ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు మరియు మీ యొక్క పెట్టుబడులు మీరు ఊహించిన దానికంటే కూడా అధికంగానే ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. ఆర్థిక పరంగా మీకు ఇది చాలా మంచి సమయం. మీరు ఆదాయ ప్రవాహాన్ని చూడవచ్చు. మీరు భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్న వారి సమయంలో దానిని పొందవచ్చు. పెట్టుబడులకు ముఖ్యంగా చివరి రెండు వారాల్లో కూడా ఇది చాలా మంచి నెల. కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నవారు వారితో మంచి సంబంధాన్ని కలవారుగా ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామి మరియు పిల్లల నుండి కూడా మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. ఐదవ ఇంట్లో శని సంచారం మీ యొక్క పిల్లలకు సంబంధించి కొన్ని ఆందోళనలు కలిగించవచ్చు. మీ పిల్లల యొక్క ఆరోగ్యం మరియు విద్యపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టడం మంచిది. ఈ సమయంలో కుటుంబంలో ఆనందం మరియు సంతోషం కూడా ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడం కానీ లేదా కుటుంబ సభ్యులతో కలిసి వినోద యాత్రలకు వెళ్ళడం కానీ చేయవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా మీకైతే సూచింపబడడం లేదు. ముఖ్యంగా చివరి రెండు వారాల్లో చర్మం, అలర్జీ మరియు కంటి సంబంధిత సమస్యలు మీకు జాగ్రత్తగా ఉండాలి. మీరు గ్యాస్ట్రిక్ సమస్యలతో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయం ద్వితీయార్థం కుజుని యొక్క ప్రభావం వలన ఆవేశం పెరగడం మరియు మానసికంగా మీరు కొంత ఒత్తిడి అనేది అనుభవించుకోవచ్చు. కాబట్టి ధ్యానం మరియు యోగా చేయడం మీకు చాలా సహాయపడుతుంది. అలాగే ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో ఉన్న వారికి మంచి రాబడి ఉంటుంది మరియు కొత్తగా వ్యాపారం ప్రారంభించడానికి లేదా దానిలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది ఒక మంచి నెల. ఈ సమయంలో మీరు చాలా మంచి ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు. మీ యొక్క వ్యాపార భాగస్వామి మీతో కొన్ని సమస్యలు కలగవచ్చు. కాబట్టి మీ యొక్క భాగస్వామితో వ్యవహరించేటప్పుడు ఓపికగా మీ యొక్క ప్రయత్నాలు అనేవి చూసుకుంటే మేలు. మీ యొక్క ఖర్చులు కూడా అధికంగా ఉండవచ్చు. కాబట్టి మీ యొక్క ప్రయాణాలు ముందుగా ప్లాన్ చేయడం కూడా మీకు మేలు జరుగుతుంది. విద్యార్థులకి ఇది మంచి సమయము. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు: ఐదవ ఇంట్లో శని కొరకు పిల్లలకు సంబంధించిన ఆందోళన తగ్గించడానికి శనివారాల్లో శని బీజ మంత్రాన్ని జపిస్తే మేలు. వ్యాపారంలో సామరస్యం కొరకు భాగస్వాములతో మంచి సంబంధాలను కొనసాగించడానికి ఏదైనా సరే ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందుగా వినాయకుడిని పూజించండి. పన్నెండవ ఇంట్లో కుజుని కొరకు ఖర్చులను నియంత్రించడానికి మరియు ప్రవాహాలను సాఫీగా సాగేలాగా చేయడానికి కూడా మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృశ్చిక రాశి వారి గుణగణాలన్నీ కూడా ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్ట సుఖాలు వీరు వీరితో చెప్పుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు.
ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. అంతేకాదు కోపతాపాలు అధికంగా ఉంటాయి. అందుచేత ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా వీరు తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం ఇవి వీరిది. ఆ విషయం నిజం కావచ్చు, అబద్ధమైనా కావచ్చు. ఈ గుణం ఎదుటివారికి కొద్దిగా చిరాగ్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆలోచించి నిర్ణయించుకునే గుణం అయితే వీరు కలవారిగా ఉంటారు. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వీరి యొక్క ఆరోగ్యం దెబ్బతినవచ్చు. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలవారిగా ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవాళ్ళు ఉంటారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. వేడుకల విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామి పిల్లలను కూడా చాలా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రా ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే వీరు నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయమునైనా సరే మనసులో దాచుకోలేరు. అందుచేత వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.